బాబా ఫోటో తీసుకో.
ఆయన బండ్లేనా?
ఫాల్స్ కీస్ ద్వారా అంటే ఈ రోజుల్లో కొంచెం ఈజీ అయిపోయింది, ఇది బాగా గట్టికి తంతే కూడా ఊడిపోతాయి. సో అతని యొక్క ఎంఓ వచ్చేసి ఇది గతంలో ఆ విధంగా చేసేవాడు. అయితే అతనికి ఉన్నటువంటి జల్సా అంటే చెడు వ్యసనాల వల్ల జల్సాలకు లోనయ్యి ఇవన్నీ ఒక చోట పెట్టి బెంగళూరులో అమ్ముకుందామని చెప్పి అక్కడ పెట్టడం వల్ల ఎవరు గమనించరు కాబట్టి ఈ పట్టుబడి అతని నుంచి ఇటువంటి ఈ యొక్క ముప్పై ఒక్క ద్విచక్ర వాహనాలు స్వాధీనపరచుకోవడం జరిగింది. One town, two town, three town, fourth town, తర్వాత డోను, మన కియా పోలీస్ స్టేషను, రొద్దము, ఇట్లాంటి చోట కేసులు నమోదు చేయడం ఉన్నాయి. ఇంకా కొన్ని నమోదు కానటువంటివి ఉన్నాయి. వాటికి సంబంధించి ఇప్పుడు మేము మీరు మీ మూలంగా మీ ద్వారా ఆ మోటార్ సైకిల్ ఏమి, వాటి ఇంజిన్ నెంబర్ ఏమి, చాసిస్ నెంబర్ అటువంటి వాటివి ప్లస్ మేము రాష్ట్ర వ్యాప్తంగా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా ఆ కేసుల్లో పురోగతి లేకపోతే అక్కడ నమోదైనటువంటి కేసుల యొక్క engine number, chassis number, main బండి నెంబర్ రిజిస్ట్రేషన్ మార్చేస్తుంటారు కాబట్టి మనకి ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ ద్వారా ఆ వ్యక్తి యొక్క ఓనరు మన దగ్గరకు వస్తే చట్టపరంగా వాళ్లకు ఈ యొక్క బండిని స్వాధీనపరచడం జరుగుతుంది.